Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో తమ్నేల్లో చూపించినట్టుగా పప్పుల పొడిని ఇక్కడ చూపించబోతున్నాను. పప్పుల పొడిగా చాలా సింపుల్ అనుకుంటారు, బట్ ఇలాంటి ఇంగ్రీడియంట్స్ వేస్ట్ చేస్తే మాత్రం అద్దరిపోతుంది. సో దీన్ని ఎలా చేసుకోవాలనేది ఇక్కడ ప్రాసెస్ ఫుల్గా చూపించేస్తున్నాను. ఫస్ట్ అయితే దీనికి కావాల్సింది pappulu. అంటే మనకి వేపిన పప్పు అంటారు కదా, సో అది పచ్చిశనగ పప్పు కాదు, ఇది పైన స్కిన్ ఏమి ఉండకుండా ఉంటుంది కదా, సో అది pappulu. సో వీటిని అయితే నేను తీసుకుంటున్నాను. ఫస్ట్ అయితే దీనికోసం నేను ఒక మిక్సీ జార్ కొంచెం పెద్ద సైజు ఉన్నది తీసుకొని దాంట్లోకి 2 కప్పుల pappulu వేసేస్తా ఉన్నాను. సో పుట్నాల పప్పు అని కూడా అంటారు కదా కొంతమంది, సో అది ఇది. సో దీన్ని అయితే 2 కప్స్ వేసేస్తా ఉన్నాను. మీరు ఎంతైనా చేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ మినిమం క్వాంటిటీ చేసేస్తా ఉన్నాను. 2 కప్స్ అవి వేసుకున్నా కదా, దీంట్లోకి 2 కప్స్ ఆఫ్ పప్పులకి నేనైతే 1 కప్పు ఎండు కొబ్బరి తీసుకుంటున్నాను. ఎండు కొబ్బరిని ఇలా చిన్నగా చాప్ చేసేసుకున్నాను. సో దీన్ని మనం మిక్సీ జార్లో ఈజీగా బ్లెండ్ చేసేసుకోవచ్చు. సో దానికోసమని ముక్కలు ముక్కలు కాకుండా ఇలా కొంచెం కోర్సుగా తీసేసుకున్నాను. అండ్ అలాగే దీంట్లోకి ఎండుమిర్చి కూడా వేస్తా ఉన్నాను, కొంచెం కారం కోసమని. సో ఇక్కడ నేనైతే ఒక 15 అలా వేసేస్తా ఉన్నాను ఎండుమిర్చి అనేది. సో ఇక్కడ ఎండుమిర్చిలో చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. నేను తీసుకున్న ఎండుమిర్చిలో ఏంటంటే ఎక్కువ ఘాటు ఉండదు, అలా అని తక్కువ కూడా ఉండదు, మీడియంగా ఉండేట్టు ఉంటుంది. సో దాన్ని అంతా మిక్సీ పట్టేసి ఇక్కడ చూపిస్తా ఉన్నాను. ఇలా ఉంటుంది మిక్సీ పట్టేసినాక మెత్తగా, అంటే మనకు అప్పుడే తెలిసిపోతుంది. ఒక 3 to 4 times pulse ఇచ్చేసామంటే నీట్గా అయిపోతుంది మెత్తగా. అక్కడక్కడ మనకు చిల్లీ ఫ్లేక్స్ లాగా మిర్చి కనిపిస్తూ ఉంటుంది. సో చాలా చాలా బాగుంటుంది యాక్చువల్లీ ఇది. సో దీంట్లోకి నెక్స్ట్ సాల్ట్ వేసేస్తా ఉన్నాను. మీరు కావాలంటే ఇక్కడ నైస్ సాల్ట్ అన్న వేసుకోవచ్చు, లేదంటే రాక్ సాల్ట్ అన్న వేసుకోవచ్చు. నేనైతే నైస్ సాల్ట్ వేస్తా ఉన్నాను. ఒకసారి నైస్ సాల్ట్ కూడా 2 స్పూన్స్ వేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేస్తా ఉన్నాను. ఎందుకంటే మొత్తం ఈ మనం వేసిన ఈ పప్పుల పిండితో మొత్తం బాగా మిక్స్ అయిపోతుంది. మనం కలిపితే ఏంటంటే అంత నీట్గా మిక్స్ అవుతుందో లేదో, ఎలాగో మిక్సీ జార్లోనే ఉంది కదా అన్నట్టుగా నేను దాంట్లోకి వేసేసాను. అండ్ దీంట్లోకి 1/4 కప్ వచ్చేసి నేను వెల్లుల్లి తీసుకుంటా ఉన్నాను. ఇక్కడ వెల్లుల్లి పొట్టు తీసిన వెల్లుల్లి. సో దీన్ని మనం చిన్నగా చాప్ చేసేసుకోవాలి, చాలా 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 చిన్నగా. సో నేనైతే దానికోసమని ఇక్కడ చాపర్ తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకు ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుంది, ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ ఎక్కడైనా తీసుకోవచ్చు. సో నేనైతే దీంట్లో చాప్ చేస్తూ ఉన్నాను. దీంట్లో ఏంటంటే చాలా చిన్నగా అయిపోతాయి. అంత చిన్నగా మనం కట్ చేయాలంటే చాలా టైం టేకింగ్. సో నేనైతే ఇదైతే యూస్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే అది మనకి ఆ బ్లేడ్స్ ఉంటాయి కదా, అది పెట్టేసిన తర్వాత నేనైతే వెల్లుల్లి వేస్తా ఉన్నాను. ముందే వెల్లుల్లి వేస్తే ఏంటంటే ఆ బ్లేడ్స్ అనేవి సరిగ్గా అంటే అంత కరెక్ట్గా కూర్చోదు. సో ఇప్పుడు ఇంకా మనం ఇది అందరూ తెలిసిందే కదా హ్యాండ్ బ్లెండర్ ఎలా ఉంటుందో. సో దీంతో ఇంకా మనం అలా లాగుతూ ఉంటే చిన్నగా చాప్ అయిపోతాయి నిజంగా. సో చాలా చాలా యూజ్ అవుతుంది. నేనైతే దీన్ని చాలా రకాలుగా యూజ్ చేస్తాను.
మెయిన్గా క్యారెట్ని చిన్న చిన్నగా తురుముకున్న తర్వాత ఇంకా చిన్నగా కావాలంటే దీంట్లో వేస్తే హ్యాండ్ చాపర్లో చాలా బాగా అవుతుంది. సో ఒక 5 to 6 దానికైతే ఇలా అయింది. ఇంకొక 5 to 6 or 10 అలా చేస్తే అనుకో చాలా చిన్నగా అయిపోతుంది. అక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది కదా బాక్స్లో ఎంత చిన్నగా ఉంది. సో అంత చిన్నగా అయితే చాప్ చేయడం చాలా కష్టం. మిక్సీలో వేసినా అక్కడక్కడ కొంచెం పెద్ద పెద్దగా ఉంటుంది, బట్ దీంట్లో మాత్రం చాలా బాగా కరెక్ట్గా అవుతుంది. సో ఇక్కడ చూస్తే అర్థమైపోతుంది కదా బయట నుంచి కూడా. సో ఒకసారి ఓపెన్ చేసి చూసేద్దాం, చాలా చిన్నగా అయిపోతుంది. సో దీన్నంతా కూడా ఒకసారి మొత్తం నీట్గా చేసి అంటే ఒక దగ్గరగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో పైన దానికి కూడా కొంచెం కొంచెం ఉంటుంది, అంతా కూడా నీట్గా ఒక దాంట్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే వేరొక పాత్ర తీసేసుకొని దాంట్లోకి ఇందాక మనం మిక్సీ పెట్టేసుకుని ఉంది కదా పప్పుల పిండి, సో దాన్ని అంతా కూడా దీంట్లోకి వేసేస్తా ఉన్నాను. సో ఒకసారి మొత్తం వేసేసి నీట్గా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో పక్కన పెట్టేసుకుంటే ఒకసారి మొత్తం కూడా అంటే సాల్ట్ అదంతా కూడా నీట్గా అంతా బాగా కలిసిపోయి ఉంటుంది, ఎందుకంటే మనం ఆల్రెడీ మిక్సీ జార్లోనే వేసాం కదా. సో ఇదంతా కూడా ఒక దగ్గర పెట్టేసుకోవాలి. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న బాండి పెట్టేసుకొని మనం పోపులాగా పెట్టేస్తా ఉన్నాను నేను ఇక్కడ. బట్ పోపులోకి ఏమేమి వేస్తున్నాను ఇక్కడ చూడండి. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఎక్కువని ఎక్కువ ఎక్కువ ఏం కాదు, ఒక హాఫ్ టీ గ్లాస్ అంత పడుతుంది అంతే. సో అది వేసేసినాక కొంచెం ఆయిల్ హీట్ అవనివ్వాలి. ఆయిల్ హీట్ అయినాక ఇందాక మనం చిన్నగా చాప్ చేసుకున్నది ఉంది కదా వెల్లుల్లి, సో దాన్ని దీంట్లో వేయాలి. అండ్ ఇక్కడ వెల్లుల్లితో పాటు మీరు కావాలనుకుంటే కొంచెం కరివేపాకు కూడా వేయచ్చు. ఇది కంప్లీట్గా ఆప్షన్ కరివేపాకు అనేది. ఓన్లీ వెల్లుల్లి వేసినా కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ అలా ఆయిల్లో వెల్లుల్లి ఫ్రై అవుతూ ఉంటే స్మెల్ ఉంటుందండి, అద్దరిపోతుంది. నాకు ఎస్పెషల్గా ఇలాంటి స్మెల్ అంటే చాలా చాలా ఇష్టం. సో స్మెల్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ వెల్లుల్లి మనం చేసే ఈ పప్పుల పిండికి ఈ మనం వేసే పోపునే చాలా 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 బాగుంటుంది, మంచి టేస్ట్ ఇస్తుంది. అరోమాతో పాటు టేస్ట్ కూడా మంచిగా వస్తుంది నిజంగా. సో ఇప్పుడైతే మనం వెల్లుల్లి చాలా చిన్నగా చాప్ చేసాం కదా, సో ఇదంతా కూడా త్వరగా అడగంటే ఛాన్స్ ఉంటుంది. సో దానికోసమని కొంచెం కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, ఈవెన్ సిమ్లో ఉన్న మీడియంలో ఉన్న ఫ్లేమ్ అనేది. సో కంటిన్యూస్గా అలా కలుపుతూ ఉంటే ఏంటంటే అంతా కూడా ఈవెన్గా మంచిగా ఫ్రై అవుతుంది. అండ్ ఇది ఓవర్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ కొంచెం కలర్ చేంజ్ అయిందంటే మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేయాలి. ఎందుకు ఆఫ్ చేయాలంటే ఆ వేడి అనేది అలాగే ఉంటుంది కదా ఆయిల్కి. సో అలాగే ఉంచడం వల్ల ఏంటంటే ఆల్రెడీ కలర్ చేంజ్ అయిందని ఇంకా బ్లాక్గా చేసేస్తుంది. సో జస్ట్ కలర్ చేంజ్ అయింది అని మనకు కనిపించేస్తుంది కదా. సో అందుకే ఎక్కడ పక్కకు వెళ్లకుండా అక్కడే ఉండి నీట్గా సిమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ ఉండాలి. సో ఇలా కొంచెం కలర్ చేంజ్ అయింది అన్నప్పుడు మాత్రం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా తీసేసుకోవాలి.
ఇక్కడ చూడండి కలర్ చేంజ్ అయిపోయింది కదా. సో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా దించేసి వేడిగా, అంటే మరీ ఓవర్ వేడిగా కాదు, కొంచెం వేడిగా ఉన్నప్పుడే, మరీ ఆఫ్ చేయగానే వేసేయకుండా ఒక్క కొన్ని సెకండ్స్ ఆగి దీన్ని అంతా కూడా మనం ఇందాక పప్పుల పొడి ఉంది కదా, సో దాంట్లో వేసేసుకోవాలి. అండ్ ఈ వెల్లుల్లి ఫ్లేవర్ అయితే అద్దిరిపోతుంది. మీరు ఇలాగే చేయాలని ఏం లేదు, దీన్ని కొంచెం దంచేసుకొని వెల్లుల్లిని కూడా అలా కూడా వేసేసుకోవచ్చు. సో ఇదంతా కూడా నీట్గా ఆ పిండిలోకి వేసేసుకొని ఫస్ట్ అయితే ఆయిల్ చాలా వేడిగా ఉంటుంది కదా, సో అప్పుడైతే నేను స్పూన్తో మొత్తం కలిపేస్తా ఉన్నాను. సో చేయి పెడితే చాలా కష్టం కాబట్టి కొంచెం అది చల్లారిన తర్వాత అప్పుడు మాత్రం చేయి పెట్టేసి నీట్గా కలిపేసుకోవాలి. ఎంతైనా హ్యాండ్తో కలిపితేనే నీట్గా బాగా మిక్స్ అవుతుంది కదా. సో ఆయిల్ వేసేసాం కాబట్టి వేడి వేడిది ఈ పిండి అక్కడక్కడ కొంచెం కొంచెం ముద్దలు ముద్దలుగా ఉన్నట్టుగా ఉంటుంది. అంటే లమ్స్ ఫామ్ అవడం కాదు. సో అక్కడక్కడ ఆయిల్ వేసేసాం కాబట్టి కొంచెం ముద్దలు ముద్దలుగా ఉంటుంది. సో ఆయిల్ అనేది కొంచెం హీట్ చల్లారిపోయి ఉంటుంది కదా, సో అప్పుడు మాత్రమే మనం ఇంకా చెయ్యి యూస్ చేయొచ్చు. చెయ్యి ఒకసారి టచ్ చేసి చూడండి, అప్పుడు మాత్రమే చెయ్యి యూస్ చేయండి. లేదంటే ముందే చేయి పెట్టేసంటే కాలిపోయే ఛాన్స్ ఉంటుంది కదా, ఎందుకంటే వేడివేడి ఆయిల్ కదా. సో దానికోసమని ఒకసారి మొత్తం కలిపేసినాక ఒకసారి టచ్ చేసి ఓకే మనం టచ్ చేయగలం అన్నప్పుడు మాత్రమే తీసుకొని మెత్తగా మొత్తం అంతా కూడా నీట్గా కలిపేసుకోవాలి. ఎందుకంటే చిన్న చిన్న ఉండలాగా ఫామ్ అయి ఉంటుంది కదా, సో దానికోసమని. అండ్ ఈ పప్పుల పిండిని మీరు వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తినండి, టేస్ట్ అదిరిపోతుంది. మెయిన్గా మనం లాస్ట్లో వేసిన వెల్లుల్లి ఫ్లేవర్ అనేది ఉంటుంది కదా, అది ఇంకా ఇంకా మంచి టేస్ట్ని ఇస్తుంది. నిజంగా చాలా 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 బాగుంటుంది. అండ్ దీన్ని మనం వేడివేడి అన్నంలోనే కాదు, ఇంకా మనము ఉగ్గాని టిఫిన్ అలా చేసుకుంటా ఉంటాం కదా, సో దాంట్లో కూడా ఈ పిండిని వేసుకోవచ్చు. చాలా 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 బాగుంటుంది నిజంగా. చాలా మంచి మంచి రెసిపీ ఇది. కొంచెం కంది పొడి ఎలా చేస్తారో ఆ ఫీలింగ్ వస్తుంది, బట్ ఇది కూడా చాలా చాలా బాగుంటుంది పప్పులతో కూడా. చెప్పాను కదా, దీన్ని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని అండ్ ఈ పొడి కూడా వేసేసుకొని తింటే అద్దరిపోతుంది. ఫైనల్గా కలిపిన తర్వాత మొత్తం కలిపి లుక్ అయితే ఇలా ఉంటుంది. మనం కొంచెం ఆయిల్ వేసేసాం కాబట్టి ఇలా అంటే ఉండలాగా వచ్చేస్తుంది. సో చాలా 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 బాగుంటుంది ఇదైతే. సో ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేసేసేయండి.